హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ నెల 24వ తారీఖు 2025 అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు 19,600, 19,500, 600 వరకు రాసి ఉన్నారు బోర్డర్ మీద. ఏదైనా కానీ అంతే 20,000 వచ్చినాయి దాదాపుగా. ఈ 2 రోజుల సెలవు మీద కూడా ఒక 2-3 వేలు, ఏదైనా 23,000 వరకు దిగుమతులు. అందులో దాదాపుగా 4,000, 4,500, 5,000 వరకు కొత్త సరుకు అయితే రావడం జరిగిందండి. మిగతాది ఏసీ సరుకు వచ్చింది. ఏదైనా కానీ ఓ పక్క నుండి చెప్పాలంటే శాంపిల్స్ కూడా బాగానే పెట్టున్నారు. దాదాపుగా 70-80 వేలు ఇంకా పైనే ఉండదు అంచనాను 80,000 చెప్తున్నారండి. ఎందుకంటే శాంపిల్స్ మరీ ఎక్కువగా ఉంది. మార్కెట్ విషయం చెప్పాలంటే స్టడీ మార్కెట్ అండి. స్టడీ ఏదైనా కానీ ఏదైనా వీడియో లాస్ట్ దా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది అంతా మీకు వివరంగా చెప్తాను. మీరు ఎవరైనా ఇదే ఫస్ట్ సారిగా చూస్తే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూసిన వారు ఉంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా షేర్ చేయండి, వీడియోని తెలుసుకుంటారు మార్కెట్ గురించి అయితే. ముందుగా మన మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం డీడీలు చూసా. డీడీలు కొత్తవి అయితే మాత్రం 17,000 దాకా వేసారండి. 170 రూపాయలు వేస్తున్నారు కొత్తవి డీలక్స్ రకాలు. కొద్ది మిక్సింగ్ లాగుంటే 10,000 నుంచి 12,000, 13,000 వేస్తున్నారు. తాలుగాలు అయితే 8,000 నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి ఏదైనా కానీ కొత్త ఏసీ రకాలు కూడా మార్కెట్లో ఉన్న తాలు అయితే 5-6 వేలు నుంచి 7-8 వేలు వేస్తున్నారు రంగులు బట్టి. ఏసీ మీడియాలు 10,000 నుంచి 12,000, 12.5. మీడియం బెస్ట్లు 13, 13.5, 14,000 వేస్తున్నారు. బెస్ట్లు 14,000 నుంచి 14.5 నుంచి 15, 15.5. బెస్ట్ ప్లస్ 16,000. డీలక్స్ ఉంటే 16.5 నుంచి 17. సూపర్ క్వాలిటీ ఉంటే 17.5 కూడా మార్కెట్లో ఏసీ రకాలు అయితే వేస్తున్నారండి. ఈ 101 సువర్ణ బ్యాడిగాని రకాలు కూడా మార్కెట్లో ఏసీ వస్తున్నాయి, కొత్త వస్తున్నాయి. మీకు ఈ రెండు రకాలు ఏసీ రేటు కొత్త రేటు చెప్తే మరి వీడియో లాంగ్ అయిపోద్ది, మీరు అంతగా చూడట్లేదు. మరి ఏదైనా చూసి తెలుసుకోండి వీలన్నా దీనిగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఏదైనా కానీ ఇంకా కొన్ని రకాల వీడియో తీసాను, మధ్యాహ్నం కూడా మీకు అప్డేట్ చేస్తాను. ఈ 101 సువర్ణ బ్యాడిగాని రకాలు అయితే మాత్రం 10,000 టు 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లో 13, 13.5, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ ఉంటే 15 నుంచి 15.5 నుంచి 16 అండ్ 17 దాకా మార్కెట్లో జరుగుతుంది. కొత్త రకాలు వస్తున్నాయి, కొత్త రెండే రెండు రకాలు తాళ్ళు రకాలు వస్తున్నాయి 8,000 నుంచి 10,000. మిక్సింగ్ రకాలు వస్తున్నాయి కొద్దిగా వర్షానికి దెబ్బతిన్నవి 10,000 టు 13,000. డీలక్స్ వస్తే 15,000 నుంచి 17,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. 16, 16.5 ఈ రేట్ అయితే జరుగుతూ ఉంది. 273 అండ్ కుబేరా రకాలు కూడా కొత్తగా కనబడలేదు, నేను చూడలే. వస్తున్నాయి, అన్ని రకాలు వస్తున్నాయి చెప్పాలంటే నేను చూడలేదు. నేను చూసిన ఏసీ రకాలు చూసాను. 10,000 టు 12,500 మీడియాలు జరుగుతున్నాయండి. కలగలుపులా ఉంటే 8,000 నుంచి 10,000 వేస్తున్నారు. మీడియాలు 10,500, 11, 11.5, 12. మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్లు 14 నుంచి 14.5 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 15,000 వేస్తున్నారండి. డీలక్స్ ఉంటే 15.5 నుంచి 16 ఈ రేట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆరుమూరు మాత్రం మరి ఎక్కడ చూసినా కానీ 10,500, 11, 11.5 మీడియాలు, మీడియం బెస్ట్లు 12, 12,500, బెస్ట్లు 13, 13,200-300. డీలక్స్ ఉంటే 13,500 అండి. మరి డీలక్స్ క్వాలిటీ బాగుంటే 14,000 ఎక్కడైనా జరిగే ఉండొచ్చు. నేను చూసిన దగ్గర అయితే 130, 35 రూపాయలే కనబడ్డది ఎక్కువ. 6-3 రకాలు అయితే 35 రూపాయలు దాకా చూసాను, వీడియో కూడా తీసానండి. మరి పెద్ద మార్కెట్లో ఏడవ చోట 40 రూపాయలు జరిగే ఉంటుంది ఏదైనా కానీ ఎక్కడైనా కానీ. నెక్స్ట్ అలాగే ఈ రకాలు 355 బ్యాడ్గా, 355 బ్యాడ్గా మరి హెవీ డీలక్స్ చూడలేదండి. డీలక్స్ రకాలు బెస్ట్లు ఏమైనా నేనైతే 17,000 దాకా ఇవాళ చూసాను. 170 రూపాయల దాకా అయితే జరిగింది ఇవాళ అయితే మాత్రం ఏదైనా కానీ. ఈ 355 మీడియాలు మిక్సింగ్ రకాలు అయితే మాత్రం ఇది 9,000 నుంచి 11,000 వేస్తున్నారు. మీడియాలు 11.5 నుంచి 12, 12.5. మీడియం బెస్ట్లు 13, 13.5, 14,000 వేస్తున్నారు. బెస్ట్లు 14,500 నుంచి 15 అండ్ బెస్ట్ ప్లస్ 16,000 వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 16.5 నుంచి 17, ఇంకా క్వాలిటీ ఉంటే 18, 18.5 కూడా వేస్తున్నారు. సింజెంటా బ్యాడ్గా 170 రూపాయలు ఇవాళ చూశాను డీలక్స్ అయితే మాత్రం ఏదైనా కానీ. ఈ సింజెంటా బ్యాడ్ కూడా 10,500, 11.5, 12,000 మీడియాలు. మీడియం బెస్ట్లు 13, 12.5 నుంచి 13, 13.5. బెస్ట్లు 14, 14.5, బెస్ట్ ప్లస్ 15, 15.5. డీలక్స్ ఉంటే 16 నుంచి 16.5 నుంచి క్వాలిటీని బట్టి 17 ఈ విధంగా జరుగుతూ ఉంది ఏదైనా కానీ. ఈ రెండు రకాలు బిఎఫ్ రకాలు ఉంటాయి. ఇవైతే మాత్రం రంగులు ఉంటే మాత్రం 10,000 నుంచి 13,000 వేస్తున్నారండి. మరి బిఎఫ్ 2-3 కింద 3 సంవత్సరాల కిందట అయితే మాత్రం 7-8 వేలు, 6,000 జరుగుతూ ఉన్నాయి. 2043 మరి 2 వారాల కిందట 30,000 దాకా వెళ్ళిన మార్కెట్ ఇవాళ 20,000 కూడా కనబడలా. 15, 17, 18, 18,000, 19, ఏదైనా 15,000 నుంచి 18,000 దాకా కనబడుతుందండి. ఈ 2043లో బిఎఫ్ రకాలు కూడా మార్కెట్లో వచ్చేసరికి అయితే 10,000 నుంచి 14,000, 15,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఈ రకాలు ఈ సంవత్సరాన్ని ఏదైనా మీడియాలు, మీడియం బెస్ట్లు ఇవన్నీ ఏదైనా 10,000 నుంచి 15,000 లోపు మార్కెట్ ఎక్కువ జరుగుతుంది. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్ రకాలు ఏదైనా కానీ. బెస్ట్లు అయితే మాత్రం 15 నుంచి 16, 16.5, 17. డీలక్స్ ఉంటే 18, 18.5, మరి 19,000 అయితే నేను చూడాలా, 18,000 దాకా అయితే చూస్తా 2043 రకాలు కూడా. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే 341 మార్కెట్లో మొన్నటిదాకా 20,000 పలికింది. ఇవాళ నేనైతే చూడాల క్వాలిటీలు ఎవరిని అడిగినా కానీ 16.5, 17.5, 18,000 లోపే జరిగిందని చెప్పారు. నేను చూసిన దగ్గర అయితే క్రాసింగ్ రకాలు చూసానన్న 65 రూపాయల దాకా వేశారు 341 క్రాసింగ్ అయితే మాత్రం. భద్రాచలం 341 కూడా మార్కెట్లో 15 నుంచి 16.5, 17,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు క్వాలిటీ ఉంటే మాత్రం. ఈ 341 రకాలు క్రాసింగ్ కానీ ఒరిజినల్ కానీ భద్రాచలం కానీ మీడియాలు 10,000 టు 12,000, ఒరిజినల్ 341 అయితే 13,000 మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13 నుంచి 14, 14.5, బెస్ట్లు 15, 15.5, బెస్ట్ ప్లస్ 16, 16.5 దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెంబర్ 5 నాందేడ్ నెంబర్ 5 వచ్చారు కూడా మార్కెట్లోనైతే మీడియాలు ఈ కలగలుపులు ఈ ఏమైనా ఉంటే వగారా ఈ క్వాలిటీలల్లా 9,000 టు 11,000 జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 12 నుంచి మీడియాలు 12,000 నుంచి 13,000, మీడియం బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5, బెస్ట్లు అయితే 15 నుంచి 15,500, 16,000 దాకా బెస్ట్ ప్లేస్ చేస్తున్నారు. డీలక్స్ ఉంటే 17, 17.5, ఇంకా పైన క్వాలిటీని బట్టి ఇంకేమైనా హై రేంజ్లో జరగవచ్చు. ఒరిజినల్ నెంబర్ 5 కూడా మార్కెట్లో 17, 18,000 చెప్తున్నారు ఇవాళ. అంత పైన అయితే నేను చూడలేదు ఏదైనా కానీ నేను చూసిన వరకు అయితే. సూపర్ 10 కూడా 175 రూపాయలు టాపు, ఎక్కువ 17,000 లోపే జరిగింది ఏదైనా కానీ. ఈ సూపర్ 10 34 మీడియాలు తెలపరున్నవి వేవనుంటే 9,000 నుంచి 11,000, 11,500, 12,000 దాకా వేస్తున్నారు. బిఎఫ్ రకాలు కూడా 10,000 నుంచి 13,000 దాకా వేస్తున్నారు. తెలపరులు ఉంటే, రంగులు ఉంటే 15,000 దాకా జరుగుతూ ఉంది. మీడియాలు 12,000 నుంచి 13.5, 14,000 ఈ సంవత్సరానికి. మీడియం బెస్ట్లు 14 నుంచి 15,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు 15,500 నుంచి 16, 16,500, 17,000 వేస్తున్నారండి. డీలక్స్ ఉంటే 17.5, ఇంకా 18,000 కూడా జరిగి ఉంటుందేమో ఇంత పెద్ద మార్కెట్లోనైతే మాత్రం ఏదానికి. కానీ సూపర్ 10 అయితే ఓ పక్క తేజాలు కూడా మార్కెట్లో పెద్దగా తేజాలు కూడా మరీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి తేజాలకి పెద్దగా డిమాండ్ ఏమి లేదు. నార్మల్ స్టడీ మార్కెట్ ఇవాళ అయితే మాత్రం 150, 52, 53 ఎక్కడో కొన్ని చోట్లే 52, 50 పైన జరిగేది 10%, 40 నుంచి 50 జరిగేది 50%, 30% ఏదైనా ఉంటే 10,000 నుంచి 12,000, 13,000 వేస్తున్నారు. అది షార్ట్ కట్లో చెప్పిన ఏమనుకోవద్దు. తేజ మీడియాలు 11,000 నుంచి 12,000, 12,500 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 13 నుంచి 13.5, కొద్దిగా సైజులు ఉంటే 14, బెస్ట్లు 14,000 నుంచి 14,500, 14,500 నుంచి 800, 14,800 లోపు ఎక్కువ జరుగుతుందండి. ఎక్కడో ఒకటారా 14,900, 15,000 వేస్తున్నారు. ఇంకా బాగుంటే డీలక్స్ ఉంటే 15,200, 300, అంతకు మించి అయితే ఎక్కడ చూడలే ఇవాళ మార్కెట్లోనైతే మాత్రం ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఈ తాలు రకాలు కూడా మార్కెట్లో తేజ తాలు కూడా తెలపు రెండు రకాలు మెయిన్ సేల్స్ కాల సేల్స్ తక్కువ ఉంది. 7,500, 8,000కి కూడా అడుగుతున్నారు కదా, ఎవరు అమ్మట్లా కాదు. 8,000 నుంచి 9,000లో జరుగుతున్నాయి. కొన్ని దగ్గర అమ్మకాలు అవుతున్నాయి. 8,000 నుంచి 9,000 తాలు, కలగలుపులు ఉంటే 9,000 నుంచి 10,000, ఇంకా బాగుంటే రంగులుంటే 105, 110 కూడా జరుగుతూ ఉన్నాయి. ఏదైనా సీడ్ రకాల తాలు కూడా తెలపురున్న తాలు అయితే 5,000 నుంచి 7,000, రంగులు ఉంటే 7,000 నుంచి 8,000, 85, 9,000 కూడా కొన్ని రకాలు వేస్తున్నారు. 34 అండ్ సూపర్ 10 తాలు కూడా 5,000 నుంచి 6-7 వేలు కూడా జరుగుతూ ఉన్నాయి తెలపురున్నవి. రంగులు ఉంటే 7,000 నుంచి 8,000, 9,000. నెంబర్ 5 అండ్ సూపర్ 10 తాలు కూడా సిచ్యువేషన్ బట్టి 7,000 నుంచి 8,000, 9,000 మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. కొత్తవి కూడా వచ్చేసి 34లో క్రాసింగ్ అండ్ 34 లాగా ఉన్నాయి, కాకపోతే ఆరుమూర క్రాసింగ్ అన్నాడు ఆయన. అవైతే 7,000 అడిగారు అని చెప్పాడు ఆయన. చాలా రకాలు వస్తున్నాయి కొత్తవి. ఏదైనా 26 కూడా 150, 52 రూపాయలు, అంతకు పైన అయితే ఏమీ జరగలేదన్న. డీలక్స్ 26 మీడియాలు 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లు 12.5, 13,000, బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5, డీలక్స్ ఉంటే 15, ఇంకా బాగుంటే 15,2. సారుక్ తేజ కూడా మార్కెట్లోనైతే 10,500 నుంచి 11,500 మీడియాలు, 12,000 నుంచి 12,500 మీడియం బెస్ట్లు, 13,000 నుంచి 13,500 బెస్ట్. డీలక్స్ ఉంటే 14, 14.5 వేస్తున్నారు. అంత మించి అయితే ఏమి కానవే. అది తేజలాగా సన్నగట్టు ఉంటే 14.5 అయితే జరుగుతుంది. టమోటా అండ్ సపోటా మిర్చి మార్కెట్లోనైతే మాత్రం డిమాండ్ అయితే పెద్దగా లేదు, మరీ తక్కువలో అడుగుతున్నారు, 20-25 వేలు అడుగుతున్నారు. కడ్డీ బ్యాడిగ అండ్ డబ్బీ బ్యాడిగ మాత్రం 20 నుంచి 25,000, 30,000 కూడా కొన్ని దగ్గర జరుగుతుందని విన్నామండి గుంటూరులోనైతే మాత్రం. ఏదైనా yellow chilli and yellow gold మిర్చి మాత్రం మార్కెట్లో డిమాండ్ ఉంది, కాదు ఎవరు శాంపిల్స్ పెట్టట్లేదు. మన వారం మీకు పెట్టానుగా 33,000 వేశారు, అంతకుముందు వారంలో 38,000 వేశారు. క్వాలిటీని బట్టి రేట్లు వేస్తున్నారు వాటికైతే డిమాండ్ క్వాలిటీని బట్టి రంగులు బట్టి. సంఘం అండ్ 414 మిర్చి కూడా 10,000 నుంచి 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ ఉంటే 15, 15.5. అది కూడా మీకు వీడియో పెట్టాను ఈ వారంలో, మరి చూసే ఉంటారు. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు కూడా మార్కెట్లో అయితే మాత్రం ఎక్కువగా క్వాలిటీని బట్టి రేట్లు 17, 18 వేలు జరిగింది. 16,000 లోపే వేస్తున్నారు ఇప్పుడు వచ్చేసరికి అయితే మాత్రం. కాకపోతే కొన్ని రైతులు ఇవ్వట్లే, ఇంకా పెరిగిద్దని చాలామంది ఆలోచన. ఓ పక్క కొత్త సరుకు వస్తుంది, ఎంతవరకు పెరిగిద్ది, ఏం పెరిగిద్ది ఎవరమో చెప్పలేము. కొత్త ఇటు బాగానే వస్తున్నాయి ఏదైనా కానీ. ఈ బుల్లెట్లు మీడియాలు 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ ఉంటే 15 నుంచి 16,000 దాకా వేస్తున్నారండి. బంగారం కూడా మార్కెట్లో మీడియాలు 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ ఉంటే 15 నుంచి 16, డీలక్స్ హెవీ ఉంటే 17,000, 17,500 దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.